30 ఏండ్ల చిరకాల ఆకాంక్ష ఈరోజు సుప్రీంకోర్టు తీర్మానం వ్యక్తం చేస్తూ ఉంది. ఎస్సి వర్గీకరణకు సానుకూలంగా నిర్ణయం తీసుకోవడాన్ని ఉస్మానియా దళిత బహుజన విద్యార్థి సంఘాలుగా మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాము. సుప్రీంకోర్టుకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటం, గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారి అవిశ్రాంతమైనటువంటి పోరాటం ఈరోజు ఫలించింది. సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, పార్టీలుగా మాదిగలందరూ కూడా ముక్తకంఠంతో 30 ఏండ్ల నుంచి ఒక క్రియాశీలకమైన ఉద్యమంలో ఉన్నారు. నిజంగా ఈ ఉద్యమానికి ఈరోజు ఎర్రకోట మీద మాదిగల జెండా ఎగరవేసినటువంటి రోజు, మాదిగల ఆత్మగౌరవం, మాదిగల అస్తిత్వం, మాదిగల ఆకలి, మాదిగల కన్నీళ్లు, మాదిగల ఆకలి ఇవన్నీ కూడా రిజర్వేషన్ల రూపంలో లబ్ధి చేకూర్చేటువంటి రోజు ఈరోజు ఆసన్నమైంది. ప్రత్యేకంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్మానం వ్యక్తం చేసిందో హృదయపూర్వకంగా మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అందరికీ జై భీమ్. నా పేరు Jangili Darshan, Osmania University PhD research scholar, DBSA Dalit Bahujan student association. DBSA విద్యార్థి సంఘం పక్షాన సుప్రీంకోర్టు ఎస్సి వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఒక సానుకూలమైన నిర్ణయాన్ని తీసుకున్నది, సానుకూలమైన నిర్ణయాన్ని ప్రకటించింది. DBSA విద్యార్థి సంఘం పక్షాన మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాము. 30 ఏండ్ల మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సి వర్గీకరణ అనేది ఈరోజు నెరవేరింది. ఈ రోజును భారతదేశ స్వాతంత్ర పోరాటం ఒకవైపు జరగవచ్చు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మరొక వైపు జరిగింది. ఒక జాతి ఆత్మగౌరవ పోరాటానికి నిజమైన రోజు ఈ రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ పోరాటంలో, ఈ విజయంలో మాదిగల పోరాటం ఉన్నది, మాదిగ విద్యార్థి ఉద్యమకారుల పోరాటం ఉన్నది, మాదిగ అమరవీరుల పోరాట త్యాగ ఫలితమే ఈ ఎస్సి వర్గీకరణ సాధన అయ్యిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారు కావచ్చు, అన్న పిలుపునిచ్చినటువంటి ఏ కార్యక్రమంలో అయినా కూడా ఎస్సి వర్గీకరణ సాధన కోసం DBSA, DMSA, భీమ్రమ్ వ్యవస్థాపక అధ్యక్షులు నలిగంటి శరత్ చమర్ గారి పక్షాన మేము ఎస్సి వర్గీకరణ సాధనలో ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్ పిలిపించినటువంటి గత 15 ఏండ్లుగా మేము ఢిల్లీ వెళ్ళినాము, జంతర్ మంతర్ దగ్గర ధర్నాలలో ఉన్నాము, అదేవిధంగా ఏదైతే రాస్తారోకలలో ఉన్నాము, అనేక ఉద్యమాలలో ఉన్నాము. కాబట్టి ఇది మరో వచ్చే ఒక 1000 ఏండ్లు మాదిగలు, మాదిగ ఉపకులాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాలలో రిజర్వేషన్లు అమలు కాబోతా ఉన్నాయి. ఇందులో మేము భాగస్వామ్యం అవుతా ఉన్నందుకు, ఈరోజు మేము అందుబాటులో ఉన్నందుకు ఇది నిజంగా చాలా గర్వంగా ఉన్నది. ఢిల్లీ కోట మీద మాదిగల ఆత్మగౌరవ జెండా ఎగరవేసిన రోజు ఈ రోజు అని చెప్పేసి ప్రకటిస్తా ఉన్నాను. జై భీమ్.